హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు మన ఇంటి భోజనంలో చాలా టేస్టీగా ఉండేటటువంటి చేపల వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికి ఎక్కువగా టైం పట్టదండి. అలాగే అస్సలు చేపలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, ఆఖరికి పిల్లలైనా సరేనండి, కొంచెం నిమ్మకాయ రసం కలిపేసేసి ఇలా ఇచ్చేసారంటే చక్కగా తినేస్తారు, అంత బాగుంటుందండి. మరి దీనికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదనమాట. చూస్తున్నారు కదా ముక్కలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అలాగే పై వైపున చాలా క్రిస్పీగా ఉంటుంది. మనం రెడీ చేసుకునేటటువంటి ఈ మసాలాలు అనేవి మంచి టేస్ట్ అయితే ఇచ్చేస్తాయి. మరి ఈ టేస్టీ చేపల వేపుడు తయారు చేసుకోవటం కోసం ఒక వెడల్పాటి ప్లేట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ప్లెయిన్ ఎండు కారము, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఇంకా అర టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడరు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా కలిపేసుకోవాలండి. ఒకవేళ మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేటప్పుడే వీటన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఇంకా బాగా కలిసిపోతుంది. అయితే నీళ్లు ఒక్క చుక్క కూడా వేయకూడదండి. చూడండి, ఇలాగా ముద్దలాగా రావాలన్నమాట. ఈ చిన్న ముద్దే మనకి దాదాపు అరకిలో చేపల వరకు సరిపోతుందండి. మీరు ఏ రకం చేపలైనా కానీ తీసుకోవచ్చు. కేవలం వాటిని శుభ్రంగా కడిగేసేసుకొని నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఈ మసాలా అంతా కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలకన్నిటికీ పట్టించండి. ఒకవేళ మీకు ఈ మసాలాలు అన్నీ కలిపేసుకున్న తర్వాత కొంచెం లూజ్గా ఉంది అని అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ లేదా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని కలుపుకోవచ్చు. మైదా పిండి కూడా లేదు అని అంటే కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. అయితే మీరు తయారు చేసుకున్న ఈ మసాలాని బట్టి మీరు మైదాని అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఈ విధంగా ప్రతి ఒక్క ముక్కకి కూడా చేతితోటి మొత్తాన్ని అప్లై చేసేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి మసాలాలన్నీ కూడా అర కేజీ చేప ముక్కలకి సరిగ్గా సరిపోయాయండి. అలాగే మీరు రెండు వైపులానే కాకుండా అంచులు వెమ్మటి కూడా మసాలాని పట్టించేయాలి. ఇలా తయారు చేసుకున్న ఈ ముక్కల్ని మనం అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేషన్ చేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇమీడియట్గా వెంటనే కూడా మీరు ఫ్రై చేసేసుకోవచ్చు. నేనైతే వెంటనే చేసేస్తున్నానండి. అలాగే వీటిని ఫ్రై చేయడానికి మనం ఎక్కువ ఆయిల్ని కూడా యూజ్ చేయట్లేదండి. జస్ట్ మనం టూ టేబుల్ స్పూన్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాము. దానికోసం నేను స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ని పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ప్యాన్ని మొత్తం కూడా మనం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఒక్కొక్క ముక్కని కూడా మనం నీట్గా సర్దుకోవాలి పెనం మీద. ప్యాన్కి ఎన్నైతే ముక్కలు పడతాయో అన్నిటిని పెట్టుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది ముక్కల మీద మొత్తం కూడా వేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ ముక్కల మీద మూత పెట్టేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టడం కోసం అని చెప్పి నేను ముక్కలన్నింటినీ కూడా దగ్గరగా తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇలా మూత పెట్టేయటం వల్ల మనకి ముక్కలు అనేవి మంచిగా లోపల వరకు కూడా ఉడికిపోతాయి. అలాగే ప్యాన్ మీద మనము వెడల్పుగా పరుచుకోవటం వల్ల ముక్క మొత్తం కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసి మరలా ఈ ముక్కలని రెండవ వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, ముక్కలు అనేవి కొంచెం రంగు అయితే మారిపోయాయి. అలాగే పై లేయర్ అంతా కూడా క్రిస్పీగా తయారవుతుంది. అదేవిధంగా రెండో వైపు కూడా ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు హీట్ అనేది సమానంగా తగలటం కోసం ముక్కల్ని ముందుకి వెనక్కి కదిలించుకుంటూ ఉండాలి. ఇవి ఆల్మోస్ట్ వేగిపోయాయి అని అనుకున్నప్పుడు ఈ ముక్కలన్నిటికీ మధ్యలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీల్చుకున్నవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు ముక్కల్ని మనము ఫ్రై చేసుకోవటం వల్ల చేప ముక్కలు అనేవి మరింత టేస్టీగా వస్తాయి. ఇలా వేగిపోయిన ఈ ముక్కలని ఉల్లిపాయ ముక్కలతోటి అలాగే నిమ్మకాయతోటి సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ఈ పద్ధతిలో చేపల వేపుడు తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంటి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.